ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి ఆదికాండ ధ్యానాలు కొనసాగుతూ ఉన్నాయి. మొదటి అధ్యాయం నుంచి 25 అధ్యాయాల వరకు వచ్చాము. ప్రియులరా, క్రమం తప్పక ఈ ధ్యానాలలో పాల్గొంటున్నటువంటి మీకు ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ధ్యానాలలో పాల్గొంటున్నటువంటి మీకందరికీ నా విజ్ఞప్తి, ప్రియులరా, చూస్తున్నటువంటి నీవు వాక్యాన్ని ధ్యానం చేయటము నేర్చుకొని అందులో ఆత్మీయంగా బలపడాలని ప్రత్యేకంగా మనవి చేస్తూ ఉన్నాను. మంచిది, ధ్యానంలోనికి వెళదాం. ఆదికాండము 25వ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలను చూద్దాం. మొదటి ప్రశ్న, అబ్రహాము మూడవసారి వివాహము చేసుకున్న భార్య పేరేమిటి? అబ్రహాము మూడవసారి వివాహము చేసుకున్న భార్య పేరేమిటి? సమాధానం, అబ్రహాము మూడవసారి వివాహం చేసుకున్నటువంటి భార్య పేరు కెతూరా. కెతూరా. 2, అబ్రహాము కెతూరాలకు పుట్టిన సంతానము ఎంతమంది, వారి పేర్లేమిటి? అబ్రహాము కెతూరాలకు పుట్టిన సంతానం ఎంతమంది, వారి పేర్లేమిటి? అబ్రహాము కెతూరాలకు పుట్టినటువంటి సంతానము 6 మంది. 1 జిమ్రాను, 2 యొక్షాను, 3 మెదాను, 4 మిద్యాను, 5 ఇస్బాకు, 6 షూవాహు. 3 యొక్షాను సంతానము ఎంతమంది, వారి పేర్లేమిటి? యొక్షాను సంతానం ఎంతమంది, వారి పేర్లేమిటి? సమాధానం, యొక్షాను సంతానము 2. 1 షేబా, 2 దెదాను. నాలుగో ప్రశ్న, దెదాను సంతానము ఎంతమంది, వారి పేర్లేమిటి? దెదాను సంతానము ఎంతమంది, వారి పేర్లేమిటి? దెదాను సంతానానికి సంబంధించినటువంటి వంశావళులు 3. 1 అషూరీలు, 2 లెతూషీయులు, 3 లేయుమీయులు. ఐదో ప్రశ్న, మిద్యాను సంతానము ఎంతమంది, వారి పేర్లేమిటి? మిద్యాను సంతానము ఎంతమంది, వారి పేర్లేమిటి? సమాధానం, మిద్యాను సంతానము 5 మంది. 1 ఏఈఫా, 2 ఏఫేరు, 3 హనోకు, 4 అబీదా, 5 ఎల్దాయా.
ఆరో ప్రశ్న, అబ్రహాము తనకు కలిగినది యావత్తు ఎవరికిచ్చాడు? అబ్రహాము తనకు కలిగినది యావత్తు ఎవరికిచ్చాడు? సమాధానం, అబ్రహాము తనకు కలిగిన యావత్తు ఇస్సాకునకు ఇచ్చాడు. 7. అబ్రహాము తన ఉపపత్నుల కుమారులను ఎక్కడికి పంపాడు? అబ్రహాము తన ఉపపత్నుల కుమారులను ఎక్కడికి పంపాడు? సమాధానం, అబ్రహాము తన ఉపపత్నుల కుమారులను బహుమానములిచ్చి తూర్పు దేశానికి వారిని పంపించాడు. 8. అబ్రహాము బ్రతికిన దినాలు ఎన్ని? అబ్రహాము బ్రతికిన దినాలు ఎన్ని? సమాధానం, 175 సంవత్సరాలు. 175 సంవత్సరాలు. 9. అబ్రహాము చనిపోగా ఆయనను ఎక్కడ పాతిపెట్టిరి? అబ్రహాము చనిపోగా ఆయనను ఎక్కడ పాతిపెట్టిరి? సమాధానం, సోహారు కుమారుడైన ఎఫ్రోను పొలమందలి మక్పేలా గుహలో పాతిపెట్టారు. 10. ఇస్మాయేలు సంతానం ఎంతమంది, వారి పేర్లేమిటి? ఇస్మాయేలు సంతానం ఎంతమంది, వారి పేర్లేమిటి? సమాధానం, ఇస్మాయేలు సంతానం 12 మంది. 1 నేబాయోతు, 2 కేదారు, 3 అబ్దాయేలు, 4 మిబ్సాము, 5 మిస్మా, 6 దూమా, 7 హదరు, 8 తేమ, 9 యోతీరు, 10 నాఫీసు, 11 కెదేమా, 12 నమస్సా. 11వ ప్రశ్న, ఇస్మాయేలు బ్రతికిన దినాలు ఎన్ని? ఇస్మాయేలు బ్రతికిన దినాలు ఎన్ని? సమాధానం, 137 సంవత్సరాలు. 137 సంవత్సరాలు. 12వ ప్రశ్న, ఇస్మాయేలు సంతతి వారు ఎక్కడ నివాసం చేశారు? ఇస్మాయేలు సంతతి వారు ఎక్కడ నివాసం చేశారు? సమాధానం, అస్సూరుకు వెళ్ళు మార్గమున హవీలా మొదలుకొని ఐగుప్తు ఎదుటనున్న షూరు వరకు నివసించారు. 13. ఇస్సాకు రిబ్కాను పెళ్లి చేసుకున్నప్పుడు అతని వయసు ఎంత? ఇస్సాకు రిబ్కాను పెళ్లి చేసుకున్నప్పుడు అతని వయస్సు ఎంత? సమాధానం, 40 సంవత్సరాలు. రిబ్కాను పెళ్లి చేసుకున్నప్పుడు ఇస్సాకు వయస్సు 40 సంవత్సరాలు. 14. ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకు అని రిబ్కా ఎందుకు అనుకున్నది?
ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకు అని రిబ్కా ఎందుకు అనుకున్నది? సమాధానం, ఆమె గర్భములో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడుట వలన ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకు అని రిబ్కా అనుకుంటుంది. 15. రిబ్కాకు దేవుడు ఏమని చెప్పాడు? రిబ్కాకు దేవుడు ఏమని చెప్పాడు? సమాధానం, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును, ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అని దేవుడు రిబ్కాతో చెప్పాడు. 16. ఇస్సాకు రిబ్కాకు కలిగిన జ్యేష్ఠ కుమారుని పేరేమిటి? ఇస్సాకు రిబ్కాకు కలిగిన జ్యేష్ఠ కుమారుని పేరేమిటి? సమాధానం, ఏశావు. 17. ఇస్సాకు రిబ్కాలకు కలిగిన చిన్న కుమారుని పేరేమిటి? ఇస్సాకు రిబ్కాలకు కలిగిన చిన్న కుమారుని పేరేమిటి? సమాధానం, యాకోబు. 18. రిబ్కా ఇద్దరు కుమారులను కనినప్పుడు ఇస్సాకు వయస్సు ఎంత? రిబ్కా ఇద్దరు కుమారులను కనినప్పుడు ఇస్సాకు యొక్క వయస్సు ఎంత? సమాధానం, 60 సంవత్సరాలు. 19. ఏశావు ఎదిగినప్పుడు అతడు నేర్చుకున్న విద్య ఏమిటి? ఏశావు ఎదిగినప్పుడు అతడు నేర్చుకున్నటువంటి విద్య ఏమిటి? సమాధానం, వేటాడుట నేర్చుకున్నాడు అరణ్య ప్రాంతాలలో. 20. యాకోబు ఎక్కడ నివసించాడు? యాకోబు ఎక్కడ నివసించాడు? సమాధానం, గుడారములలో. 21. ఇస్సాకు ప్రేమించింది ఎవరిని? రిబ్కా ప్రేమించింది ఎవరిని? ఇస్సాకు ప్రేమించింది ఎవరిని? రిబ్కా ప్రేమించింది ఎవరిని? సమాధానం, ఇస్సాకు ఏశావును ప్రేమించాడు, రిబ్కా యాకోబును ప్రేమించింది. 22. ఏశావు యాకోబును అడిగినదేమిటి? ఏశావు యాకోబును అడిగినదేమిటి? సమాధానం, నేను అలసి ఉన్నాను, ఆ ఎర్ర ఎర్రగానున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగాడు. 23. జ్యేష్ఠత్వమును గూర్చి ఏశావు అన్నదేమిటి? జ్యేష్ఠత్వమును గూర్చి ఏశావు అన్నదేమిటి? సమాధానం, నేను చావబోతున్నాను కదా, జ్యేష్ఠత్వము నాకెందుకు అన్నాడు. 24.
యాకోబు ఏశావును ప్రమాణమును గూర్చి అడిగినదేమిటి? యాకోబు ఏశావును ప్రమాణమును గూర్చి అడిగినది ఏమిటి? సమాధానం: నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడిగి జ్యేష్ఠత్వము తనకు అమ్మినట్లుగా ప్రమాణము చేయమని అడిగాడు. 25. ఏశావు తన జ్యేష్ఠత్వపు హక్కును దేని కొరకు అమ్మివేశాడు? ఏశావు తన జ్యేష్ఠత్వపు హక్కును దేని కొరకు అమ్మివేశాడు? సమాధానం: ఆహారం అనుకున్న చిక్కుడు కాయల వంటకము కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మివేశాడు. 26వ ప్రశ్న, ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలు ఉన్నాయి? ఈ అధ్యాయంలో ఎన్ని వచనాలున్నాయి? సమాధానం: ఈ అధ్యాయంలో 34 వచనాలు ఉన్నాయి. 34 వచనాలున్నాయి. ప్రియులరా, ఈ 25వ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలకు సమాధానాలను చూశాము. వీటితో పాటు మీరు కూడా ఈ 25వ అధ్యాయాన్ని ధ్యానం చేయండి. అనేక ప్రశ్నలు, ఆ ప్రశ్నలకు సమాధానాలను మీరు వెతికి ధ్యానం చేయటం వల్ల వాక్యమందు అభివృద్ధి చెందగలరని నేను మీకు ప్రేమతో మనవి చేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.